నమస్తే అండి, welcome to Naveena's kitchen and blogs. ఇవాల్టి వీడియోలో చాలా టేస్టీగా ఉండే చికెన్ లివర్ ఫ్రై చేయబోతున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వీడియో మొత్తం చూసి తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం ముందుగా నీట్గా వాష్ చేసి పెట్టుకున్న లివర్ని తీసుకున్నాను. ఇది ఒక 300 గ్రామ్స్ ఉంటుంది. ఇందులో హాఫ్ స్పూన్ పసుపు, ఒక హాఫ్ నిమ్మరసం, ఒక స్పూన్ కారం, తగినంత ఉప్పు యాడ్ చేసుకొని దీన్ని బాగా కలుపుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మసాలాను ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం ఒక మిక్సీ జార్ని తీసుకొని 2 ఉల్లిపాయ ముక్కలు, ఇంకా ఒక టమాటా, ఒక చిన్న అల్లం ముక్క, ఇంకా కొంచెం వెల్లుల్లి రెప్పలు, ఒక స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, 4-5 లవంగాలు, ఒక 4 ఇలాచి, ఒక చిన్న దాల్చిన చెక్క ముక్కను కూడా యాడ్ చేసుకొని కొంచెం వాటర్ వేసి ఈ విధంగా పేస్ట్ లాగా రెడీ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలాను కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి ఒక 5 మినిట్స్ పాటు మూత పెట్టి ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు మగ్గించుకుందాం. ఈ విధంగా ఈ మసాలా అంతా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా ఉప్పు కారం వేసి పెట్టుకున్న లివర్ను కూడా ఈ మసాలాలో యాడ్ చేసి బాగా కలుపుకుందాం. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 5 to 10 minutes వరకు కుక్ చేసుకుందాం. ఈ విధంగా ఇందులో వాటర్ అంతా అయ్యేంత వరకు కుక్ చేసుకుందాం. ఇప్పుడు మూత తీసి ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులో ఒక హాఫ్ స్పూన్ కారం, ఒక స్పూన్ గరం మసాలా పౌడర్ని యాడ్ చేశాను. కారం ముందుగా యాడ్ చేసుకున్నాం కనుక మన రుచికి తగ్గట్టుగా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి అలాగే కరివేపాకును కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకుందాం. ఈ లాస్ట్ 5 to 10 minutes కూడా మూత పెట్టకుండా ఫ్రై చేసుకోవడం వల్ల ఈ లివర్ ఫ్రై అనేది బాగా మంచి క్రిస్పీగా వస్తుంది.
ఈ విధంగా మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టి కలుపుకుంటే చాలా బాగుంటుంది. చివరిగా కొత్తిమీర యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. Chicken liver fry ready అయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఈసారి ఇలా ట్రై చేయండి. Please like, share and subscribe. Thank you for watching.